Welcome to my channel Akhila Boju. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఏంటంటే, ప్రెగ్నెన్సీలో ఈ సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా బేబీ బాయే పుడతాడా అని అందరికీ ఉంటుందండి. ఖచ్చితంగా మనం కన్సీవ్ అయ్యామంటే ఖచ్చితంగా పాప పుడుతుందా బాబు పుడతాడా అని అందరికీ ఒక ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుందండి. కంపల్సరీ అందరికీ ఉంటుంది అలా. ఇప్పుడు మనం అందులో కొన్ని సిమ్టమ్స్ అయితే తెలుసుకుందాం. బేబీ బాయ్ కడుపులో ఉన్నప్పుడు ఎట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయో. పాప అయినా బాబు అయినా మనమే చూసుకోవాలి కాబట్టి ఎవరు పుట్టినా ఎట్లాంటి ఫీలింగ్స్ అనేవి ఉంచుకోవద్దండి ఈ డేస్లో మాత్రం. కానీ ఉంటుందండి, ప్రతి ఒక్క పేరెంట్స్కి ఉంటుంది బాబు కావాలి పాప కావాలని. ఆ తల్లికి మాత్రం చాలా ఉంటుందండి తెలుసుకోవాలని, బాబు పుడతాడా పాప పుడుతుందా అని. చాలామంది చూస్తూ ఉంటారు. అట్లా నేను కూడా చేశానండి, చాలా వరకు వీడియోస్ చూశాను, ఇంకా ఇతర ఫ్రెండ్స్ని తెలుసుకున్నాను, పెద్దవాళ్ళని అడిగాను, నాకు ఇట్లా సిమ్టమ్స్ ఉన్నాయి, ఎవరు పుడతారో, నాకు పాప పుడుతుందా బాబు పుడతాడని ప్రతి ఒక్కరికి ఉంటుందండి. మనం కొన్ని సిమ్టమ్స్ అయితే చూద్దామండి, బాబుకు ఎట్లా ఉంటాయో నాకు ఎలా ఉన్నాయి అని చెప్తానండి మీకైతే. ఇప్పుడు నేను నాకైతే బాబు కడుపులో ఉన్నప్పుడు ఎక్కువగా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అని ఏం కాకుండా పొట్ట మొత్తం తిరిగేవాడండి. ఎక్కువగా కిందికి మాత్రం చాలా మూమెంట్స్ తెలిసేవి నాకు. నెక్స్ట్ వచ్చే సిమ్టమ్ ఏంటంటే నెక్ అయితే బ్లాక్ అయిందండి నా వరకు మాత్రం. చాలామందికి అవుతుంది అలా, నెక్ అనేది బ్లాక్ అయ్యింది. నెక్స్ట్ ఫుడ్ అయితే క్రేవింగ్స్ మాత్రం స్పైసీ సాల్ట్గా తినాలనిపిస్తుందండి. వచ్చేసి పొట్ట పెరుగుతూ ఉంటే వెడల్పుగా ఉందా రౌండ్గా ఉందా ఎగ్ షేప్లో ఉందా అని చూస్తారండి. రౌండ్గా ఉంటే పాప అని, ఎగ్ షేప్లో ఉంటే బాబు పుడతాడని చాలామంది అపోహ పడతారు. అట్లా ఏం ఉండదండి, ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు అయితే అలా ఏం ఉండదు. పొట్ట పై పొట్ట అయినా కింది పొట్ట అయినా బాబు పుట్టొచ్చు పాప పుట్టొచ్చు, దానికి దీనికి ఏం సంబంధం ఉండదండి. చాలా వరకు అయితే అంటారు అదే బాబు పుడతాడు అనేది ఒక గెస్ అండి, మన పెద్దవాళ్ళ గెస్ చేసి చెప్తూ ఉంటారు అంతవరకే. అంటే మదర్ మాత్రం చాలా గ్లోగా ఉంటారండి. నేను కూడా కన్సీవ్ స్టార్టింగ్లో చాలా అంటే చాలా గ్లో ఉండేదాన్ని. అలాగే మా పాపకైతే చాలా బ్లాక్ అయిపోయానండి. బాబుకు మాత్రం అలా ఏం లేదండి, కొంచెం ఫేస్ అనేది చాలా గ్లోగా ఉండేది, కాంతివంతంగా అంటే బ్రైట్నెస్ ఫేస్లో బాగుంటుంది బాయ్స్ కడుపులో ఉన్నట్టయితే. సో అదొకటండి. కాళ్ళ వాపులు అండి, అందరి విషయంలో అలా జరగదు. కొంతమంది కాళ్ళ వాపులు అనేటివి వస్తాయి, కొంతమందికి రావండి. ఇది ఒక కూడా సిమ్టమ్ అని చెప్పుకోవచ్చు బాబుకి. నెక్స్ట్ వచ్చేసి బేబీ బాయ్ మన స్టమక్లో కడుపులో ఉన్నప్పుడు కొంతమంది నాకు ఏం చెప్పారంటే ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవాలనిపిస్తుంది అక్క, మాకైతే అలానే అనిపించింది, నీకు అట్లా ఉందని అడిగారండి నన్ను కొంతమంది. నాకు అట్లా ఏం లేదండి, అసలు ఫ్రూట్స్ అస్సలు నాకు తీసుకోవాలనిపించేది తీర్చలేదండి. పాప విషయంలో మాత్రం చాలా మొత్తం ఫ్రూట్సే తీసుకున్నానండి. బాబుకైతే అట్లా లేదండి, అసలు తక్కువ తీసుకున్నాను ఫ్రూట్స్ అనేవి. ఎక్కువగా రైస్ కూడా చాలా తక్కువ తీసుకున్నానండి. అసలు బాబు విషయంలో అన్నీ తక్కువనే తీసుకున్నానండి. ఎక్కువగా రెస్ట్ అంతే, పడుకోవాలనిపించేది.
సో మీకు ఎవరికైనా ఇట్లా ఉంటుంటే నాకైతే ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను నేను. వస్తే మాత్రం అసలు మటన్ తినబుద్ధి కాదండి. అసలు ఏ మాత్రం కూడా మటన్ తినాలనిపించదు. మటన్ చూస్తాను అదో రకమైన వికారంగా అనిపిస్తుంది. నాకైతే అలానే అనిపించిందండి. మటన్ అస్సలు తీసుకోవాలనిపించదు బేబీ బాయ్ కడుపులో ఉన్నప్పుడు అయితే. మా పాపకు మాత్రం తిన్నానండి, చాలా బాగా తిన్నాను. మా బాబుకైతే అసలు మటన్ తీసుకోలేదండి నేను. నాకు అసలు తినాలనిపించకపోయేది. అసలు చూస్తేనే ఇట్లా వామిటింగ్ వచ్చినట్టుగా వికారంగా అనిపించేది మటన్ చూస్తేనే. అట్లా కొంతమందికి అవుతుందండి అండి, నాకు కూడా అలానే జరిగింది. డల్నెస్గా ఉంటారా హెల్తీగా ఉంటారా అంటే మాత్రం డల్గా ఉంటారండి చాలా వరకు. నేను కూడా డల్గానే ఉన్నాను బాబు కడుపులో ఉన్నప్పుడు. డల్నెస్ అనేది కొంచెం ఉంటుంది, కొంచెం బద్ధకంగా ఉంటాము, లేజీ లేజీగా, ఎక్కువ ఫుడ్ తీసుకోవాలనిపించదు, ఎక్కువసేపు నీరసంగానే ఉంటాము, ఎంతసేపు పడుకోవాలనే ఉంటుంది తప్ప ఫుడ్ తినాలి అది కావాలి ఇది కావాలని కూడా ఎక్కువ క్రేవింగ్స్ కూడా ఏం ఉండవండి అసలు. ఎక్కువగా రెస్ట్ కావాలని కోరుకుంటాం. బేబీ బాయ్ పొట్టలో ఉన్నట్లయితే ఎక్కువగా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. నాకైతే అలాగే ఉండేదండి. సేమ్ మా అక్కకు కూడా అలాగేనండి. అసలు ఫుడ్ తీసుకోకపోయేది, ఎక్కువగా ఎప్పుడు చూసినా బెడ్పై పడుకునే ఉంటుండే అండి తను కూడా. సేమ్ నేను కూడా అంతేనండి. చిన్న ఉందా పెద్ద ఉందా అని కూడా చూసి చెప్తారండి పెద్దవాళ్ళు అయితే. పొట్ట పెద్ద ఉంటే అయితే నీకు పాప పుడుతుందమ్మా, పొట్ట చిన్నగా అయితే నీకు బాబు పుడుతుందని కూడా చెప్తారండి. అది కూడా కొంచెం నమ్మొచ్చండి. నాకు కూడా పాప పొట్టలో ఉన్నప్పుడు నా పొట్ట అనేది కొంచెం పెద్దగానే అనిపించింది నాకు కూడా. బాబు కడుపులో ఉన్నప్పుడు అయితే కొంచెం చిన్నగా అనిపించిందండి. సో నాకు కూడా నా విషయంలో అలా జరిగిందండి. ఊహల వరకే మాత్రమేనండి, ఖచ్చితంగా అందరి విషయంలో ఇలా జరుగుతుందని మాత్రం 100% అయితే ఎవ్వరం చెప్పలేమండి. ఎందుకంటే ఎవరి బాడీ తగ్గట్టుగా వాళ్ళకు ఉంటుందండి అది. అందరికి ఇలాగే సిమ్టమ్స్ ఉంటాయంటే చెప్పలేమండి. నాకు మాత్రం ఇట్లాంటి సిమ్టమ్స్ ఉన్నాయి. మా అక్కకి కూడా ఇట్లే జరిగింది, మా పిన్నికి కూడా ఈ విధంగా ఉండేనండి. సో వాళ్ళవి నాయి ఒక విధంగా ఉన్నాయి కాబట్టి మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పానండి, అంతేనండి. అందరికీ విషయంలో ఇలాగా జరుగుతుంది మాత్రం అస్సలు చెప్పలేమండి. ఎందుకంటే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్క విధంగా ఉంటుంది, ఎవరి బాడీ తగ్గట్టుగా వారు ఉంటారు. అది చాలా డల్గా ఉండేదాన్ని పాప విషయంలో, బాబుగా చాలా యాక్టివ్గా ఉన్నాను. సో అట్లా అండి, ఒకరికి ఒక విధంగా ఒకరికి ఒక విధంగా మన హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల అలా జరుగుతుంది తప్ప ఏం పాప ఉంటేనే ఇవవుతాయి, బాబు ఉంటేనే ఇలా జరుగుతుంది మాత్రం అసలు ఊహించుకోవద్దండి. మనకు ఉంటుంది కాబట్టి ఆతృత అనేది జస్ట్ తెలుసుకోవడానికి మాత్రమే అండి ఈ వీడియో వచ్చేసి. ఖచ్చితంగా 100% ఇవే ఉంటాయంటే అట్లా ఏం ఉండవండి. పాప అయినా బాబు అయినా మన పిల్లలే కాబట్టి హ్యాపీగా రిసీవ్ చేసుకోవాలి మనం వాళ్ళని. విషయం యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా బెల్ మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైకే నాకు ఈ వీడియోని ఇంకొంతమందికి తీసుకెళ్తుందండి. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you all, love you all, bye.